10 గంటలకు, ఉదయం 10 గంటలకు 10వ తరగతి ఫలితాలు విడుదల. ఆంధ్రప్రదేశ్లో ఉదయం 10 గంటలకు పరీక్షా ఫలితాలు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ 10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఈ నెల 23 ఉదయం 10 గంటలకు విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కేవీ శ్రీనివాసరెడ్డి తెలిపారు. 10వ తరగతి రెగ్యులర్తో పాటు సార్వత్రిక విద్యాపీఠం ఇంటర్మీడియట్ ఫలితాలు కూడా విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. మనం చూసుకున్నట్లయితే bseap.gov.in official website, అదేవిధంగా apopenschool.gov.in official website నుంచి మీరు పొందొచ్చు. మనమిత్ర వాట్సాప్ యాప్, లీప్ మొబైల్ యాప్ నుంచి కూడా ఫలితాలు అయితే అందుబాటులో పెట్టారు. మనమిత్ర వాట్సాప్ నెంబర్ 9552300009కు హాయ్ అని మెసేజ్ చేసి విద్యా సేవలను సెలెక్ట్ చేసి ఆపై ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఎంచుకోవాలి. ఇక్కడ అభ్యర్థి రోల్ నెంబర్ నమోదు చేస్తే ఫలితాలు పీడిఎఫ్ రూపంలో అయితే కనిపిస్తాయన్నమాట. సో ఉదయం 10 గంటలకు ఏపీలో మనం చూసుకున్నట్లయితే 10th ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఇది అఫీషియల్ న్యూస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.